శ్రీ గురుభ్యో నమః. Kilariprasad jyothisyam -vasstu ఛానల్కి స్వాగతం. జ్యోతిష్యం గురించి బేసిక్స్ చెప్పుకున్నాం. జ్యోతిష్యాన్ని ఏ మహర్షి రచించాడు ఏమిటని చెప్పుకున్నాం. సో జ్యోతిష్యంలో ఉన్న నవగ్రహాలకి కారకత్వాలు చెప్పుకున్నాం, రవి నుంచి కేతువు వరకు. అవన్నీ నా ఛానల్లో ఉన్నాయి, అవి చూడండి. కారకత్వాలు తెలిస్తేనే మనం ప్రిడిక్షన్ ఆస్ట్రాలజీలో ప్రిడిక్షన్ ఖచ్చితంగా చెప్పగలం. సో అందువల్ల 9 గ్రహాలకి కారకత్వాలు చెప్పాను. ఇంకా కారకత్వాలు చాలా ఉన్నాయి కాబట్టి మెయిన్ కారకత్వాలు నవగ్రహాలకు చెప్పడం జరిగింది. సో అలాగే తదుపరి చాప్టర్స్లో మనం యోగాల గురించి డిస్కస్ చేస్తున్నాం. సో యోగాలు వచ్చేసి మనకు 5 యోగాలు ప్రముఖంగా ఎక్కువగా మన జీవితంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నాయి. మిగతా యోగాలు ఈ కలియుగంలో అంతగా యోగించడం లేదు. కాకపోతే ఈ 5 యోగాలు మాత్రం ఎక్కువగా యోగిస్తున్నాయి. సో అందులో మొదటి యోగం అనేది పరివర్తన యోగం అనేది మనం చెప్పుకోవడం జరిగింది. పరివర్తన యోగం ఎలా ఏర్పడుద్ది ఏంది అని చెప్పుకున్నాం. సో ఆ పరివర్తన యోగానికి ఒక ఎగ్జాంపుల్ చార్టు ఇందిరాగాంధీ గారి జాతకం కూడా మనం విశ్లేషించడం జరిగింది. ఇందిరాగాంధీ గారికి 3 పరివర్తన యోగాలు ఉంటాయన్నమాట. సో పరివర్తన యోగాలన్నీ మంచి చేస్తాయని కాదు, పరివర్తన యోగాల్లో రవిసేనుల పరివర్తన చెడు చేస్తుంది. సో మిగతా పరివర్తనలో కూడా కొన్ని రకాల చెడు సంఘటనలు జరుగుతాయి. కాకపోతే మెజారిటీ ఏంటంటే పరివర్తన యోగం ఎక్కువగా మంచి చేయడానికి ఎక్కువ అవకాశం ఉందని కూడా చెప్పుకున్నాం. సో అలాగే సెకండ్ యోగానికి వచ్చేటప్పటికి మనం ఈరోజు ధర్మకర్మాధిపతి యోగం గురించి డిస్కస్ చేస్తాం. సో ధర్మకర్మాధిపతి యోగంలో ధర్మం అంటే మనకు 9th lord, 9th house, 9th house 9th lord రెండు కూడా ధర్మానికి ఇండికేట్ చేస్తాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులో కర్మం, ఈ కర్మాధిపతి అంటే 10th lord 10th house, 10th lord 10th house. So 9 10 కలయిక ఏదైతే ఉందో, ఈ 9 10 కలయిక ఏదైతే ఉందో దాన్ని మనం ధర్మ కర్మాధిపతి యోగం అంటారు అన్నమాట. ఈ ధర్మ కర్మాధిపతి యోగం ఎక్కువగా 12 లగ్నాలకి ధర్మ కర్మాధిపతి యోగం ఉంటుంది అన్నమాట. కాకపోతే 12 లగ్నాలకి ఎంతవరకు యోగిస్తుంది, ఎంతవరకు యోగించదు, ధర్మ కర్మాధిపతి యోగం పడితే జీవితంలో ఎటువంటి స్థితికి వెళ్తారు అనేది మనం చెప్పుకుందాం. సో ధర్మ కర్మాధిపతి యోగం మనకి ఇక్కడ ఇందులోనే తెలిసిపోతుంది. సో ధర్మం అంటే మనం చేసే పని ధర్మం, పూర్వజన్మ సుకృతం, పూర్వజన్మ. ఈ 9th house అంటే 9th and 10th house, 9th and 10th house. So 9th హౌస్లో ఏమేమి వస్తాయి? ధర్మం, అలాగే పూర్వజన్మ సుకృతం, పూర్వజన్మ సుకృతం, తండ్రి, విదేశీయానం, గురుస్థానం, పీజీ చదువు ఎలా ఉంది, పీజీ వరకు చదువుతాడా లేదా, ఇంకా ధన సంపాదన, ధన సంపాదన. ఇంకా వచ్చేసి నైన్త్లో వచ్చేసి మనకు ఇన్కమ్లో భూములు ఇవన్నీ కూడా మనం ఈ నైన్త్ నుంచి మనం చెప్పుకోవచ్చు. ఇంకా నైన్త్ నుంచి మనము ఏమేమి కారకత్వాలు చెప్పుకుంటామంటే రెండవ భార్య, రెండవ భార్య కూడా మనం నైన్త్ నుంచి చెప్పుకుంటాం. ఇంకా వచ్చేసి నైన్త్ నుంచి మనకు రెండవ సంతానం, మూడవ సంతానం, మూడవ సంతానం, అలా ధన సంపాదన, రాజకీయం, అదృష్టం, రెండవ భార్య, మూడవ సంతానం, బ్యాంక్ బ్యాలెన్స్, సో ఇత్యాది విషయాలను మనకు తొమ్మిదవ స్థానంలో ఉంటుంది అన్నమాట. ధర్మం, పూర్వజన్మ సుకృతం, తండ్రి, విదేశీయానం, గురుస్థానం, పీజీ చదువుతాడా లేదా, హైయర్ స్టడీస్ అంటే పిహెచ్డి కూడా వస్తుంది ఇక్కడ. పీజీ, పిహెచ్డి, ధన సంపాదన, రాజకీయం, అదృష్టం, రెండవ భార్య, మూడవ సంతానం, బ్యాంక్ బ్యాలెన్స్ మొదలుకొని వస్తాయి. ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్లో గవర్నమెంట్ జాబ్ కొడతాడా లేదా, గవర్నమెంట్ జాబు, Government job. So ఇంకా బ్యాంక్ అనేది ఇక్కడ బ్యాంక్ బ్యాలెన్స్ చెప్పును. అలాగే బ్యాంకులో బ్యాంక్ సెక్టార్లో జాబ్స్ కూడా మనకు 9th నుంచి చెప్పుకుంటాం. సో ఇవన్నీ 9thలో ఉంటాయి అన్నమాట. అంటే ధర్మం 9వ స్థానంలో ఉంటాయి అన్నమాట. ఇంకా 10వ స్థానంలో ఏముంటాయి, ఎందుకంటే 9, 10 రెండు కలపాలి కాబట్టి 9వ స్థానానికి సంబంధించి ఇవి చెప్పుకున్నాను. ఇంకా 10లో వచ్చేసి మనకు 10th హౌస్లో మనకు ఏమేమి ఇండికేట్ చేస్తాయంటే 10th house mainly వృత్తి, వృత్తిలో మనకు డిఫరెంట్ ఉద్యోగం, వ్యాపారం, ఫోర్త్ వన్ తండ్రి స్థానం. కొంతమంది దశమ స్థానాన్ని కూడా తండ్రి స్థానం తీసుకుంటారు, నాడీ గ్రంథాలు తీసుకుంటారు. ఇంకొచ్చేసి 9కి 2, 9వ ఇంటికి 2వ ఇల్లు కాబట్టి తండ్రి యొక్క కుటుంబం, తండ్రి యొక్క కుటుంబం, తండ్రి యొక్క కుటుంబం అంటే తండ్రికి సోదరుడు, తండ్రి సోదరుడు ఎవరు, తండ్రి కుటుంబం అని వస్తుంది. సో ఇక్కడ 10thలో మనకు వచ్చేసి ఇంకా రాజకీయం, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, తండ్రి స్థానం, తండ్రి యొక్క కుటుంబం, సోదరుడు, రాజకీయం, ఇవన్నీ కూడా మనకు 10thలో ఉంటాయన్నమాట. 10th lord, 10th ఇవన్నీ మనకు ఇండికేట్ చేస్తాయి. సో ఈ రెండు కలిసినప్పుడు మనకు ఏర్పడే యోగం ఏదైతే ఉందో అది ధర్మకర్మాధిపతి యోగం అంటారు. ఈ ధర్మకర్మాధిపతి యోగం మేష లగ్నానికి ఎలా ఏర్పడుతుంది అనేది మనం చూద్దాం. అంటే 12 లగ్నాలకి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మేష లగ్నానికి ఎలా ఏర్పడుతుంది ధర్మ కర్మాధిపతి యోగం మేష లగ్నానికి ఎలా ఏర్పడుతుంది. ధర్మ కర్మాధిపతి యోగంలో యోగం బట్టి ప్రముఖులైన వ్యక్తి జాతకం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మేష లగ్నం, మేషం నుంచి 9th lord, మేషం నుంచి 9th lord మనకు వచ్చేసి ధనస్సు.
ధనస్సు 9th lord. 10th lord వచ్చి శని భగవానుడు, మకర రాశి. మకరం మేషం నుంచి 9th lord, 9th house ధనస్సు, 10th house మకరం. మకరానికి అధిపతి శని భగవానుడు, ధనస్సుకి అధిపతి గురు భగవాను, గురువు. సో మేష లగ్నానికి ఎప్పుడైతే 9th lord 10th lord గురుశనులు అయ్యారో, ఈ గురుశనులు ఎక్కడుంటే బాగా ధర్మకర్మాధిపతి యోగం మంచి యాక్టివ్లో ఉంటుందని మనం చూసుకుంటే మేష లగ్నం వారికి ధర్మకర్మాధిపతి యోగం యోగిస్తుంది వాళ్ళకి. ఎందుకంటే 9th లార్డ్కి అధిపతి అయినటువంటి గురువు 12th లార్డ్కి కూడా అధిపతి మీనానికి. అలాగే 10th లార్డ్కి అధిపతి అయినటువంటి శని 11th లార్డ్కి కూడా అధిపతి అనమాట. మనం జాగ్రత్తగా చూసుకుంటే మేష లగ్నానికి 9th 10th రెండు కలిపితే ధర్మకర్మాధిపతి యోగం అన్నాం. 9th lord అధిపతి అయినటువంటి గురువు 12th లార్డ్కి అధిపతి, 10th లార్డ్కి అధిపతి అయినటువంటి శని 11th లార్డ్కి కూడా అధిపతి. అంటే ఇక్కడ ఏమైంది టోటల్గా 9 + 10 అలాగే +11 లాభస్థానం, 12 మోక్షస్థానం, విదేశీయానం, ఖర్చులు ఇవన్నీ అనమాట. అంటే 9, 10, 11, 12 4 స్థానాలు యాక్టివ్లోకి వచ్చాయి అనమాట. అంటే 4 స్థానాలు కూడా మంచి స్థానాలు. ఒకటి కోణస్థానం, కేంద్ర స్థానం, లాభస్థానం, మోక్షస్థానం. సో మేష లగ్నానికి ధర్మ కర్మాధిపతి యోగం చతుర్థంలో 1 2 3 4 చతుర్థంలో కేంద్ర స్థానం కర్కాటక రాశి అవుద్ది. ఇక్కడ కలిసిన 5th స్థానం సింహరాశి అవుద్ది ఇక్కడ కలిసిన. అలాగే 7th నందు అంతగా యోగించడు, ఎందుకంటే అది మారక స్థానం కాబట్టి అక్కడ అంత యోగాన్ని ఇవ్వదు అనమాట. అలాగే 9thలో కలిస్తే కూడా చాలా మంచి యోగాన్ని ఇస్తుంది 9th, ఎందుకంటే అది గురుస్థానం. 9thలో ఎప్పుడైతే 10th lord 9th lord ఇద్దరు కలిసి 9thలో ఉంటారో బ్రహ్మాండంగా యోగిస్తుంది ధర్మకర్మాధిపతి. 10thలోనూ యోగిస్తుంది, 11thలోనూ యోగిస్తుంది అనమాట. సో ఈ 1 2 3 4 5 5 ప్లేసెస్లో కర్మాధిపతి యోగం అనేది మేష లగ్నం వారికి యోగిస్తుంది. ఇంకా రిమైనింగ్ హౌసెస్లో అంత యోగించదు. ఇప్పుడు 6లో అనుకోండి, 6లో ఏంది శత్రు రుణ రోగ స్థానాలకు సంబంధించిన హౌసెస్ కాబట్టి 6లోను 7లోను 8లోను ఈ ధర్మకర్మాధిపతి యోగం యోగించదు అనమాట. ఎందుకంటే ఇక్కడ ఒకటి కోణాధిపతి, 2 కేంద్రాధిపతి. కేంద్ర కోణాధిపతులు కలిసినప్పుడు వాళ్ళు కేంద్రాల్లో కానీ కోణాల్లో కానీ ఉంటే విపరీతంగా యోగిస్తారు అనమాట. సో అది మనం రూల్ గుర్తుపెట్టుకోవాలి. రెండు ధర్మకర్మాధిపతులు ఎప్పుడైనా కేంద్ర కోణాలు ఉంటే యోగిస్తారు అనమాట. సో ఇది మేష లగ్నానికి సంబంధించి. నెక్స్ట్ వృషభ లగ్నానికి సంబంధించి తీసుకుంటే చార్ట్ తుడిపేసాను, తుడుపుకున్నాను. సో మళ్ళా గీద్దాం. వృషభ లగ్నం. సో ఇది మేషం, ఇది వృషభం అన్నమాట, ఫస్ట్ హౌస్. సో వృషభ లగ్నానికి మనం తీసుకుంటే second, third, fourth, fifth, seventh, eighth, ninth. Ninth lord Shani భగవానుడు, శని. ఓకే, అలాగే 10th lord, 10th lord మకరం, ఇక్కడ కుంభం. ఇది 9th, ఇది 10th. So మన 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 9th 10th కదా కలవాల్సింది. సో 9th lord ఎవరు? శని భగవానుడు. 10th lord ఎవరు? శని భగవానుడు. సో వృషభ లగ్నానికి శని మంచి యోగకారకుడు అనమాట. వృషభ లగ్నానికి శని భగవానుడు మంచి యోగకారకుడు. ఎందువల్ల 9th and 10th lord ఒక్కరే, శని భగవానుడు ఒక్కరే అయ్యారు వృషభ లగ్నానికి. సో ఇది మంచి యోగాన్ని ఇస్తుంది. శని భగవానుడు యోగించే లగ్నాల్లో వృషభ లగ్నం వన్ ఆఫ్ the most యోగాన్ని ఇచ్చే లగ్నం అనమాట. సో ఈ వృషభ లగ్నానికి శని యోగకారకుడు. ఈ శని ఎక్కడెక్కడ ఉంటే వృషభ లగ్నానికి యోగిస్తారంటే మనకు 4వ ఇంట్లో యోగిస్తారు కేంద్ర స్థానం, అలాగే 5వ ఇంట్లో యోగిస్తారు అన్నమాట కోణస్థానం. ఇది కన్యా రాశికి సంబంధించిన హౌసెస్. ఈ కన్యా రాశి బుధుడికి అధిపతి కాబట్టి, బుధుడు శనికి మిత్రుడు కాబట్టి ఈ కన్యా రాశిలో యోగిస్తారు అన్నమాట, 5లో యోగిస్తారు. అలాగే వృషభ లగ్నానికి 6వ ఇంట్లో శని భగవానుడు చాలా అద్భుతంగా యోగిస్తారు అన్నమాట.
ఎందుకని ఇది తులారాశి ఉచ్చస్థానం, అలాగే శనికి మిత్రక్షేత్రం, మిత్రుడైనటువంటి శుక్రుడి ఇల్లు, ఆరో ఇల్లు తులారాశి కాబట్టి. సో ఇక్కడ తులారాశిలో చాలా అద్భుతంగా యోగిస్తారు అన్నమాట ఈ ధర్మకర్మాధిపతి యోగం పట్టిన శని భగవానుడు. సో 4లో యోగిస్తారు, 5లో యోగిస్తారు, 6లో యోగిస్తారు, ఇంకా ఇక్కడ కూడా యోగిస్తారు 12వ ఇంట్లో. 12వ ఇల్లు ఏంది? మేషరాశి, శనికి నీచ స్థానం అన్నమాట. నీచ స్థానంలో శని భగవానుడు వక్రిస్తే ఎక్కువ యోగిస్తారు అన్నమాట. సో ఇది వృషభ లగ్నానికి సంబంధించి 4వ ఇంట్లో, 5వ ఇల్లు, 6, 7thలో యోగించడం మారకస్థానం కాబట్టి, కాకపోతే ఇక్కడ వక్రిస్తే యోగిస్తాడు, 8లో యోగించడం కూడా తక్కువ. అలాగే 9లో కంటే కూడా 10లో ఎక్కువ యోగిస్తాడు. ఎందుకంటే 9 అనేది కోణస్థానం అయింది, కోణస్థానంలో పాపగ్రహాలు ఎక్కువ యోగించవు, మరి 10లో యోగిస్తారు అన్నమాట అది. సో ఇది వృషభ లగ్నానికి. సో ఇంకా మిగిలిన 10 లగ్నానికి ధర్మకర్మాధిపతి యోగం ఎలా యోగిస్తుంది, యోగించని లగ్నం కూడా ఉన్నాయి, అవి కూడా చెప్పుకొని ఈ ధర్మకర్మాధిపతి యోగం బట్టి రాజకీయాల్లో అద్భుతంగా రాణించి సీఎం అయినటువంటి వ్యక్తి చార్ట్ కూడా తదుపరి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష్యం వాస్తుకు సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు. స్వస్తి.